ఒక స్థలంలో 2 లేక 3 గర్భములతో నిర్మాణ నియమాలు తెలపండి అని అడిగారు. వాస్తుశాస్త్రంలో యాక్చువల్లీ వాళ్ళ అప్డేషన్స్ వచ్చినాయి. వాస్తుశాస్త్రంలో కాదు, వాస్తును వాడుకునే విధానంలో. సహజంగా లోపల మరి టాయిలెట్లు పెడుతూ వసారా గర్భం అనేటువంటి నియమాలు లేకుండా అందరూ నిర్మాణాలు చేసుకుంటున్నారు. అది వాళ్ళకి కావాల్సిన మోడల్ నిర్మాణం చేసుకుంటున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మనం మాట్లాడడానికి లేదు. అయితే ఇక్కడ లోపల అటాచ్డ్ పెట్టడం అనేది ఆచార వ్యవహారాలతో కూడుకున్నటువంటి శాస్త్రీయ దూరమైన అంశం అనేది తప్పు. అసలు టెక్నికల్గా వాస్తు ప్రకారంగా కూడా తప్ప, అది శాస్త్రాన్ని సమర్థించదు. కారణం ఏంటంటే టెక్నికల్గా ఒక వసారా ఖచ్చితంగా 6 అడుగులు ఒక పురుష ప్రమాణం మినిమంగా ఉండాలి అంటాడు, ఆ పైన ఉండాలి ఇంకా. అలాగే గర్భం అనేది మినిమం 2 పురుష ప్రమాణాలు అంటే 2 6 12 అడుగులు ఉండాలి అని. ఆ తర్వాత దాన్ని బట్టి మనం మన యొక్క మ్యాథమెటికల్ టాలెంట్ అంతా ఉపయోగించి ఆయం కట్టేటప్పుడు గర్భాన్ని 12, 13, 14 అట్లా పెంచుకుంటూ వెళ్ళచ్చు. అది గణితం చేసేవాడి యొక్క విధానాన్ని బట్టి ఉంటుంది. పొడుగులో వెడల్పులో అంటే వెడల్పులో 12, 13 చేసుకోవచ్చు, 14 చేసుకోవచ్చు, 15 చేసుకోవచ్చు. కానీ ఏంటంటే అక్కడ భిన్నాంకాలు పెట్టకూడదని, ఈ నిడివిలోనే భిన్నాంకాలు పెట్టుకోమని, తద్వారా గణితం చేసుకోమని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఇక్కడ ఈ గర్భానికి ఒక వసారాలు నియమాలు చెప్పాడు. గర్భానికి తూర్పు వైపు పడమర వైపు రెండు వైపులా వసారా వేసుకోవడం, లేదా గర్భానికి ఉత్తర దక్షిణాలు వసారాలు వేసుకోవడం, ఇది ఒక విధానం. అట్ట కాదయ్యా, గర్భం లోతు వెడల్పు ఉన్నాయి కదా, ఈ వెడల్పును బేస్ చేసుకుని దానికి తూర్పు ముందు వైపు వెనక వైపు వసారాలు వేసుకోవడం అనేది ఒక మాట. కాదండి, గర్భానికి తూర్పు ముందు వైపు, గర్భానికి ఎడమ వైపు వేసుకోవడం ఒక మాట. ఈ విధంగా నిర్మాణాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈ వీటిలో ఏ నియమాలు కూడా పాటించకుండా ఇవాళ మన వాళ్ళు ఇల్లు కట్టేస్తున్నారు. ఏమన్నా అడిగితే ఇది గర్భం అంటాడు, ఏదో ద్వారం చేసి సింహద్వారం అంటాడు, ఇంటికి వెనక వైపు ద్వారం పెట్టి సింహద్వారం అంటున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం, మనం ఏం మాట్లాడడానికి లేనటువంటి పరిస్థితికి వచ్చేసారు. సరే, ఇవన్నీ ఇట్లా ఉండగా ఒక్కొక్కసారి ఇంకా ప్రాచీన పద్ధతిలో ఎవడైనా శాస్త్రీయంగా కొంచెం చాదస్తంగా వెళ్తాను అన్నప్పుడు వాడికి ఒక 2 గర్భాలతో ఇల్లు కట్టుకుందాం అనుకున్నప్పుడు ఈ 2 గర్భాలకి మధ్యలో వసారా ఒకటి ఏర్పాటు చేస్తే ఈ 2 గర్భాలకి మధ్యలో ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే పక్క పక్కనే 2 ఇళ్ళు కట్టుదాం అనుకున్నాడు, దీనికో గర్భంతో ఇల్లు, దీనికో గర్భంతో ఇల్లు కడదాం అనుకున్నాడు. అట్లా 2 గర్భాలు విడివిడిగా కడదాం అనుకున్నప్పుడు మధ్యలో ఒక పురుష ప్రమాణం గ్యాప్ ఉండాలి. ఒకే స్థలంలో 2 ఇళ్ళు కట్టినా కానీ, ఇప్పుడు గర్భం వసారా నియమం లేకుండా కొత్త మోడల్లో ఇల్లు కట్టుకున్నా సరే 2 ఇళ్ళు ఒకే స్థలంలో కట్టుకుందాం అన్నప్పుడు ప్యారల్గా కట్టుకెళ్ళిపోవాలి. ఒకదానికి ఎదురు ఒకటి, లేదా ఒకదాని పక్కన ఇంకోటి కట్టాలి. కట్టి వాటి మధ్యలో ఒక పురుష ప్రమాణం మినిమంగా గ్యాప్ వదలాలి, 6 అడుగులు వదిలితే కనుక సరిపోతుంది. లేదండి నేను ఈ 2 ఇళ్ళు కడుతున్నాను, ఈ 2 గర్భాలని అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను అన్నారనుకోండి, ఈ 2 గర్భాలను అటాచ్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా మధ్యలో ఒక 6 అడుగుల పరిధి ఏదైనా వేరే వాడకానికి తీసుకుని దానికి ఇటు పక్కన ఇల్లు ఇటు పక్కన ఇల్లు కట్టి ఈ మధ్యలో ఉన్న 6 అడుగుల్ని కలిపేసుకుని ఈ 6 అడుగుల్లో మెట్లో, లిఫ్ట్లో, లేకపోతే స్టోర్ రూమ్లో ఇట్లాంటి ప్లాన్ చేసుకుని దాన్ని కలుపుకోవాలి. ప్రధాన గృహాలు రెండింటిని మధ్యలో కలుపుకునేటప్పుడు ఈ 6 అడుగుల గ్యాప్ అనేది ఒక పురుష ప్రమాణం గ్యాప్ అనేది రెండు గర్భాల మధ్యలో గ్యాప్ తీసుకోమని చెప్పేసి కంపల్సరీ చెప్పాడు. ఎదురు బెదురు వేసుకున్నట్టయితే మధ్యలో 6 అడుగులు గ్యాప్ తీసుకోవడం, లేదంటే కనుక మధ్యలో ఒక వసారాన్ని వేసి కలిపేసుకోవడం. అలాగే పక్క పక్కన వేసేటప్పుడు కూడా రెండు గర్భాలు విడివిడిగా వేయడం, మధ్యలో ఒక 6 అడుగులు గ్యాప్ వదిలేసుకోవడం. అంతేగాని లంబంగా ఒక గర్భం ఇట్లా పెట్టి ఒక గర్భం ఇట్లా పెడితే ఒకదానికొకటి పోటు అవుతాయి. అలా వేయొద్దు అనేది శాస్త్రం. ఒకదానికి తూర్పు పడమరల నిడివి తీసుకుని ఒకదానికి ఉత్తర దక్షిణాల నిడివి తీసుకుని గర్భాలు పెట్టి ఇల్లు కట్టద్దు అని. ఒకవేళ కట్టేటైతే ఒక ఇల్లు కట్టినటువంటి పారులోకి రెండో ఇల్లు రాకుండా వెనక్కి జరిపి కట్టుకోవడం. అంటే దీనికి ఈ ఇల్లు కట్టిన పరిధిలోకి రాకుండా ఉత్తర దక్షిణాలో కానీ తూర్పు పడమరలో కానీ ఇంటికి అడ్డంగా ఇల్లు రాకుండా పర్పెండిక్యులర్ రాకుండా ఇల్లు కట్టుకోవడం అనేది. వసారాకి వసారా అడ్డం రావచ్చు కానీ గర్భానికి గర్భం లంబంగా రాకూడదు, సమాంతరంగా రావచ్చు. అంటే ఒక గర్భం ఉత్తర దక్షిణాలు పెట్టాం, ఇంకో గర్భం తూర్పు పడమరలు పెట్టాం. ఈ తూర్పు పడమరలకి ఉత్తర దక్షిణాలకి రెండింటికి కూడా ఏంటంటే దూరం ఉండాలి గ్యాప్లు. వసారాలు కలుపుకోవచ్చు కావాలంటే. కొంతమంది అసలు వసారాలు కూడా కలపద్దయ్యా, నువ్వు లంబంగా అంటే పర్పెండిక్యులర్గా రెండు గర్భాలతో ఇల్లు కడుతున్నావు కాబట్టి రెండు దూరంగా పెట్టేసేయి అనేటువంటి అంశాన్ని శాస్త్రకారులు పూర్వ ఆచార్యులందరూ కూడా దాన్ని సమర్థించుకొచ్చారు. ఇక అలాగే పద్ధతిలో 3 గర్భాలు 4 గర్భాలు కూడా కడతారు. దాన్ని ఏకశాల, ద్విశాల, త్రిశాల, చతుశ్శాల అనేటువంటి పేరుతో కూడా వీటిని సంబోధన చేసుకుంటూ వచ్చాడు. ఏం చేసినప్పటికీ కూడా సమాంతరంగా కట్టుకుంటూ వెళ్ళేటైతే ఒక పురుష ప్రమాణం మధ్యలో గ్యాప్ ఉండి ఆ గర్భాలుతో ఇల్లు కట్టుకుంటూ వెళ్ళవచ్చు. ప్రతి గర్భానికి కూడా వసారా తప్పనిసరిగా ఉండాల్సిందే, వసారా లేకుండా ఇల్లు ఉండకూడదు. ఒకవేళ లంబ దిశల్లో కనుక కట్టుకుంటూ వెళ్తాను అంటే కనుక పోయి ఒక గర్భానికి ఒక గర్భం పోటు అవ్వకుండా విడివిడిగా కట్టుకుంటూ దూరంగా కట్టుకుంటూ వెళ్ళమని చెప్పేసి శాస్త్రవాక్యాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈ విధంగా అనేకమైన అంశాలని గర్భంతో ముడిపెట్టి చెప్పుకుంటూ వచ్చాడు. ఇవాళ సమాజంలో కొత్తగా కట్టేటువంటి ఇళ్లలో గర్భం వసారా నియమం ఉన్నట్లు అపార్ట్మెంట్కి అసలు గర్భమే లేదు. ఏ మొక్క చూపిస్తే ఆ మొక్క, ఏ గది చూపిస్తే ఆ గది చూపిస్తే గర్భం గర్భం అంటూ ఉంటారు. అది పిచ్చి మాట. గర్భం అనే పదం వాడాలి అంటే చాలా ఉన్నాయి. దాని వివరాలని కావాలంటే కనుక నేను రాసినటువంటి వాస్తు పుస్తకంలో చాలా వివరాలు ఇచ్చుకుంటూ వచ్చాను. మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఆయన రాసినటువంటి వాస్తుశాస్త్ర వివేకంలో కూడా ఈ గర్భం మీద అనేక వివరాలు ఇచ్చుకుంటూ వచ్చారు, గర్భం వసారా మీద. వాటిని అంటే ఇవి సరళంగా మూల గ్రంథాల్లో ఉన్న విశేషాలు తీసుకొచ్చి రాశాం కాబట్టి వాటిని ప్రత్యేకంగా ఉటంకిస్తున్నాం. మూల గ్రంథాల్లో లేవా అంటారేమో, మూల గ్రంథాలన్నింటిలోనూ గర్భం వసార నియమాలతో కూడినటువంటి వివరణ ఉంది. దాన్ని సరళంగా అర్థమైన భాషలో తెలుగులో మేమిద్దరం రాసిన పుస్తకాల్లో ఉన్నాయి, గమనించుకోవచ్చు. స్వస్తి.